రాష్ట్ర బడ్జెట్పై బీజేపీ నేతలు మాట్లాడే అర్హత లేదని వరంగల్ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో 51 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. రాజకీయ అవగాహన లేని బీజేపీ నేతలు రాష్ట్ర బడ్జెట్పై మాట్లాడడం సిగ్గుచేటన్నారు. బీజేపీ నేతలు రాజకీయానికి పనికిరారు కాబట్టి ఆదరించడం లేదని ఆక్షేపించారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్లో ఏ మేరకు నిధులు కేటాయించిందో చెప్పాలని డిమాండ్ చేశారు. వరంగల్ అభివృద్ధికి 6,000 కోట్లు మంజూరయ్యాయని తెలిపారు.
కోరుకుంటున్నాను వాళ్ళని. ఇవాళ కేంద్ర బడ్జెట్లో చూడండి, రాష్ట్రానికి చూపించిందని చెప్పి మేము మాట్లాడినాం కదా, అది వాస్తవం కాదా? మేము తీసుకొచ్చిన ఏం తీసుకొచ్చినాం అనేది మీకు లెక్కలో ఉంటే ఇన్ఫర్మేషన్ యాక్ట్ కట్టి తీసుకుంటే తెలుస్తుంది మీకు. అసలు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అంటే ఏందో తెలియని ముఖాలకు నేను ఏం మాట్లాడాలో ఏం చెప్పాలి అంటే వీరికి భగవంతుని బుద్ధి ప్రసాదించాలని కోరుకుంటూ వరంగల్ ఉమ్మడి జిల్లాలో మేము తీసుకొచ్చిన ఫండ్స్ ఎవరు తీసుకురాలే, దాన్ని ఇన్ఫర్మేషన్ యాక్ట్ వాళ్ళు తెప్పించుకొని చూసుకోవాల్సిన అవసరం లేదు అనుకుంటే మీకు అది కూడా చేత కాదు అంటే నేను అది తీపిచ్చి పంపిస్తాను.
వరంగల్ మామూలు.
స్వయాన్ని ఇక్కడ రివ్యూ పెట్టి పిన్ టు పిన్ ప్రతిదీ ఏది ఇవ్వాలి ఏది ఏం చేయాలనేది మాట్లాడాను. వరంగల్ జిల్లా మీద ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టిండ్రు.